Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో సర్వ్ మ్యాన్ యాజ్ గాడ్ అనే అధ్యాయంలో ఈ రోజున ఒక సందేశాన్ని చెప్పుకుందాం. ముందు దాన్ని నేను ఇంగ్లీష్లో చదువుతాను, ఆ తర్వాత దాన్ని మనం తెలుగులో చర్చించుకుందాం. Let us calmly and in a manly fashion go to work instead of dissipating our energy in unnecessary frettings and fumings. I, for one, thoroughly believe that no power in the universe can withhold from anyone anything he really deserves. The past was great, no doubt, but I sincerely believe that the future will be more glorious still. Vivekananda Swami ఏం చెప్తున్నారంటే, పని చెయ్యడానికి మనం పౌరుషంతో పనిచేద్దాము అని చెప్తున్నారు. ఆయన మాటిమాటికి అంటుండేవాళ్ళు, తత్కురు పౌరుషం అనేవాళ్ళు. అంటే ఏంటంటే పౌరుషాన్ని చూపించండి అని చెప్పేవాళ్ళు. ఈ పౌరుషం అంటే ఏంటి? ఆయన దానికి ఇంగ్లీష్లో ఆయన చెప్పిన ట్రాన్స్లేషన్ ఏంటంటే మ్యాన్లీనెస్ అని చెప్పారు. మ్యాన్లీనెస్ దాని గురించి మ్యాన్లీ ఫ్యాషన్ అన్నారన్నమాట. మ్యాన్లీనెస్ మ్యాన్లీనెస్ అంటే పౌరుషం. పౌరుషం అంటే ఏంటంటే, పౌరుషం అంటే ఎవరన్నా ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళని తిరిగి కొట్టడానికి బయలుదేరను, అది పౌరుషం అంటే. ఏమంటే మనం అంటుంటాం కదా, చిన్నపిల్లాడు ఏమంటే పిల్లాడికి పౌరుషం వచ్చిందండి అంటుంటారు. పౌరుషం అంటే అది కాదు. పౌరుషం అంటే ఏంటంటే పురుష అనే మాటలోంచి వచ్చింది. పురుషుడు పురుషుడు అంటే ఎవరంటే ఎవరైతే తను చేయవలసిన పనిని పట్టుదలతో వదలకుండా, భయపడిపోకుండా, లేకపోతే అయ్యో ఇది చేస్తే అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పి ఊరికనే దాని మీద అనుమానపడకుండా, దాని మీద శ్రద్ధ లేకుండా, అంటే ఏంటంటే దాని మీద విశ్వాసం ఉండదు. ఈ పని చేస్తే ఏంటి ఉపయోగం అని చెప్పి అనుకుంటూ పని చేస్తుంటాడు. అది కాదు. ఏమండి ఈ పని చేస్తే నాకు మంచి జరుగుతుందండి అని అనుకోవాలి. మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం శ్రద్ధ గురించి చెప్పుకున్నప్పుడు. ఈ పని చేయడం వల్ల నాకు మంచి జరుగుతుంది అనుకుని పనిచేసేవాడు మ్యాన్లీనెస్తో పనిచేస్తున్నాడు అనమాట. అది మనకి కావాలి. మ్యాన్లీ ఫ్యాషన్తో పనిచేయండి మీరు. ఊరికనే అవుతుందా అవదా అవుతుందా అవదా, ఫ్రెట్టింగ్స్ అండ్ ఫ్యూమింగ్స్ అన్నారు ఆయన. అందుకని ఏంటంటే ఒక ఫ్రెట్ అంటే అర్థం ఏంటంటే బంధం అని అర్థం. కానీ ఇంగ్లీష్లో ఫ్రెట్టింగ్స్ అండ్ ఫ్యూమింగ్స్ అంటే ఊరికనే దొంగ ఆడుతున్నాడు అన్నట్టు అర్థం. ఫ్యూమింగ్ అంటే అదే కదా, పొగ రావడం. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన భయాలు, అనవసరమైన మనసులో ఆందోళనలు, ఇవన్నీ లేకుండా పనిచేయండి అని చెప్తున్నారు. అన్నెసెసరీ ఫ్రెట్టింగ్స్ అండ్ ఫ్యూమింగ్స్. మనం ఏం చేస్తున్నామంటే మన శక్తి మొత్తాన్ని వృధా చేస్తున్నాము. శక్తి అంతా వృధా అయిపోతుంది. మనం పని మొదలుపెట్టినప్పుడు ఆ పని మీద మనం ఏకాగ్రత చూపించకుండా మనం ఏం చేస్తున్నాము, ఇది అవుతుందా అవదా, ఏమవుతుంది ఇంకోటి అని చెప్పి ఆలోచిస్తున్నాం. అది సరైన పద్ధతి కాదు కదా. ఆ విధంగా మీరు మీ శక్తిని వృధా చెయ్యొద్దు అని ఆయన చెప్తున్నారు. తర్వాత ఏంటంటే, ఎవరైతే కనుక కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి వాళ్ళు దేనికోసం పనిచేస్తున్నారో అది ఖచ్చితంగా వాళ్ళకి దక్కుతుంది అని నేను నమ్ముతున్నాను. ఎవరైతే డిజర్వ్ చేస్తారో, అంటే ఎవరైతే ఒక వస్తువుని కానీ ఒక విషయాన్ని పొందడానికి అర్హత సాధిస్తారో వాళ్ళు దాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. ఇంకొక మాట కూడా ఉంది ఏంటంటే, ఈయన ఈ సందేశంలో ఆయన భారతదేశం గురించి మాట్లాడుతున్నారు. భారతదేశపు పూర్వం చాలా గొప్పగా ఉంది, అనుమానమే లేదు. భవిష్యత్తు ఇంకా గొప్పగా ఉండబోతోంది అని ఆయన చెప్తున్నారు. అంటే ఏంటంటే, మనం భారతదేశం కోసం కనుక మనం నిజంగా సిన్సియర్గా పనిచేస్తే భారతదేశం నిజమైన ఉజ్వలమైన భవిష్యత్తును పొందగలుగుతుంది అని ఆయన చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక మాట కూడా ఉంది ఏమిటంటే, దీన్నే మనం ఒక వ్యక్తి స్థాయిలో కూడా మనం వర్తించుకోవచ్చు కదా, వర్తింపజేసుకోవచ్చు కదా. నేను గనక ఏ పని చేయాలో ఆ పని గనక నేను శ్రద్ధతో వదలకుండా ఒక పురుషుడులాగా నేను గనక చేస్తే అది నాకు దక్కుతుంది. దానికి vivekananda స్వామి ఒక చాలా చక్కటి శ్లోకం ఒకటి చెప్తుండేవాళ్ళు. ఏమిటంటే భర్తృహరి శ్లోకం, ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి దైవం నిహత్య పౌరుషమాత్మశక్త్యా యత్నే కృతే యదిన సిద్ధ్యతి కోత్ర దోషః. ఏమిటంటే ఎవరైతే పురుషసింహమో, ఎవరైతే ఉద్యోగి, ఓ ఉద్యోగి అంటే ఉద్యోగం అంటే ఉద్యోగం చేసేవాడు కాదు, ఉద్యోగి అంటే ఏంటంటే ఉత్ యోగి అంటే ఏంటంటే బలంగా ఒక విషయాన్ని పట్టుకుని పనిచేసేవాడు అనమాట, వాడు ఉద్యోగి. ఉద్యోగినం అటువంటి వాడికి ఉద్యోగినం, ఎవరైతే ఆ విధంగా పట్టుదలతో తను అనుకున్న దాన్ని పనిచేస్తాడు. పురుషసింహం, పురుష లక్షణాలు కలిగిన, ఇందాక మనం చెప్పుకున్నాం పురుష లక్షణాలు, ఆ పురుష లక్షణాలు కలిగిన సింహం లాంటి వాడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడికి అటువంటి వాడిని లక్ష్మీదేవి వరిస్తుంది. కానీ కాపురుషుడైన వాడు, కాపురుషుడు అంటే పిరికివాడు. కాపురుషుడు ఏమంటట, ఏమంటే ఇదంతా దేవుడు ఇస్తాడండి, ఎవడు మనం మనం ఏం చేయగలుగుతామండి అంటట. కాదు, అలా కాదు. ఎవరైతే పురుష సింహమో వాడు దాన్ని సాధించగలుగుతాడు. కాబట్టి మీరు ఊరికనే ధూమధూమలాడకుండా పని చేయడం మొదలుపెట్టండి, కష్టపడి పని చేయండి, శ్రద్ధతో పని చేయండి, అప్పుడు మీరు సాధిస్తారు. మీ పూర్వం నిజంగా గొప్పగా ఉంది. ఎందుకంటే మీరు ఈ స్థాయి వరకు వచ్చారంటే, మీరు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థాయి వరకు వచ్చారంటే మీరు ఎంతో కొంత పనిచేసి కష్టపడి ఉండుండాలి.
వ్యక్తిగత స్థాయిలో మాట్లాడుకుంటే వచ్చారు. ఇక్కడి నుంచి మీరు ముందుకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి మీరు ముందుకు వెళ్ళాలంటే ఇంకా కష్టపడి పని చేయండి, మీరు ముందుకు వెళ్తారు, ఖచ్చితంగా మీరు దాన్ని సాధించగలుగుతారు. అది నేను సాధించలేనేమో అని చెప్పి పొరపాటున అనుకోవద్దు. అది తర్వాత ఇదే దేశం స్థాయిలో కూడా మన దేశ పూర్వం మన దేశంలో ఏం జరిగిందో, మన ఋషులు మనకేం చెప్పారో, మనకి ఎటువంటి వారసత్వం ఉందో అది నిజంగా గొప్పది. దాని మీద నమ్మకం కలిగి ఉండండి. అదేం వాళ్ళందరూ ఊరికనే వాళ్ళని ఏమి చేతకాని వాళ్ళు అని చెప్పి అనుకోవాల్సిన పని లేదు మనం. చాలా తప్పది అలా అనుకోవడం. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇటువంటి చరిత్ర లేదు, ఇటువంటి సంస్కృతి లేదు, ఇటువంటి సాహిత్యం లేదు, ఇటువంటి వారసత్వం లేదు. అది ప్రపంచంలో అందరూ వాళ్ళందరూ చెప్తున్నారు, వేరే వేరే దేశాల వాళ్ళందరూ మీకు చెప్తున్నారు, ఒరే నాయన భారతదేశంలో ఉన్న సంస్కృతి చాలా గొప్పది, మీకున్న మీకున్న సాహిత్యం చాలా గొప్పది, మీకు మీకున్న ఏవేవైతే ఉన్నాయో భారతదేశంలో అన్నీ గొప్పవే అని చెప్పి చెప్తున్నారు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చేసుకుని దాని మీద నమ్మకాన్ని కలిగి ఉండి మనం అక్కడి నుంచి కనుక మనం పనిచేస్తే భవిష్యత్తు ఇంకా గొప్పదిగా ఉండబోతోంది. దానికోసం మనం ఏం చేయాలి? మన పూర్వం మన వాళ్ళు రాసినది ఏమిటో, మన వాళ్ళు చెప్పినది ఏమిటో మనం చదవాలి, మనం అర్థం చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలా పురుష సింహాలలాగా పనిచేయాలి. ఎప్పుడైతే మనం అలా చేస్తామో భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండబోతోంది అని చెప్పి స్వామీజీ చెప్తున్నారు. స్వామీజీ వారు చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.